హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో జగదంబ బ్యాక్ సైడ్ సిఐటియు ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని విషయాలు ఆయన మాటల్లో.
ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి మేజర్ పోర్టులన్నీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన సమ్మె చేయాలని ఫెడరేషన్లో పిలుపివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ విషయాలన్నీ కూడా పత్రికాముఖంగా తెలియజేయడం గురించి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి మేజర్ పోర్టుల్లో వేతన సవరణ ఇరవై ఎనిమిది నెలల నుంచి జరగవలసినట్టు ఉన్నప్పటికీ ఎప్పటి వరకు కాలయాపన చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం వచ్చింది. దీని గురించి సమస్య వెంట వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పేసి ఏడు సమావేశాలు నిర్వహించింది. బొంబాయిలోనో ఢిల్లీలోనో అక్కడ ఇక్కడ మొత్తంగా ఏడు, ఆఖరికి మన విశాఖపట్నంలో కూడా ఒక సమావేశం జరిగింది. ఇన్ని సమావేశాలు జరిగినప్పటికీ ఏ మాత్రం తుది రూపం ఇవ్వలేకపోయింది. అంతేకాకుండా చాలా కాలయాపన చేసి చేయడం జరిగింది. అందుచేత కేంద్రంలో ఉన్నటువంటి కోఆర్డినేషన్ కమిటీ మొన్న టూటికోరిలో ఏడు ఎనిమిదో తేదీల్లో కూర్చొని ఈ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి మనం నిరసన తెలియజేయాలి కాబట్టి మన దేశవ్యాప్తంగా సమ్మె చేయాలన్నటువంటి పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఒక్కొక్క కార్యక్రమం నిన్నటి నుంచి మేము ప్రారంభించడం, నిన్న కరపత్రాలందరికీ వర్క్ స్పాట్లో ఉన్నటువంటి కార్మికులందరికీ పంచిపెట్టడం జరిగింది. ఈవేళ వాల్ పోస్టర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈవేళ సాయంత్రం కోర్టులో ఉన్నటువంటి అన్ని యూనియన్లు కలిపి ఆఫీస్ బేరర్ సమావేశం కూడా సాయంత్రం హెచ్ఎంఎస్ యూనియన్ ఆఫీసులో జరగబోతుంది. ఆ తర్వాత నుంచి గేట్ సమావేశాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ వగైరా వగైరాలన్నీ కూడా కార్మికులందరినీ కూడా ఈ సమ్మె చెయ్యాలన్నటువంటి దాని ప్రాధాన్యత గురించి చెప్పడం గురించే జరిగింది. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా సర్వనాశనం చేయాలన్నటువంటి దురుద్దేశంతో చేస్తున్నటువంటి పనులు తప్ప మరొకటి లేదు. ఈ ప్రభుత్వం మూడు మూడవ దఫా అధికారంలోకి వచ్చింది. ఈ మూడు దఫాల నుంచి ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమ కూడా ఈ భారతదేశంలో రాలేదు. దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతి ప్రైమ్ మినిస్టర్ కూడా ఎన్నో కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థ అంటే ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తులు, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు, అది మా బాధ్యత కాదని ఈవేళ ప్రైమ్ మినిస్టర్ గారు చెప్తున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రభుత్వ ఆస్తులు కాపాడవలసిన బాధ్యత వాళ్ళకి లేదట. అది ఎవరో అదానీ గారు, అంబానీ గారు, ఇంకొకరు ఇంకొకరు చూసుకుంటారా?
ఆ? అప్పుడు చేతిలోనే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆస్తుపాస్తులన్నీ కూడా, అలాగనే మన పోర్ట్ సెక్టార్లో కూడా ఈ ఈ పోర్టులోనూ ఉన్నటువంటి అన్ని కంతర అంతమంది కార్మికులందరూ తీవ్రమైన కృషి చేసి పని చేయడం ద్వారా దేశ ఆర్థిక పరిస్థితికి ఎంతో ఉపయోగపడ్డారు. దేశ ఆర్థిక పరిస్థితి పటిష్టంగా ఉండడంలోనే పోర్ట్ అండ్ డాక్ కార్మికులు కీలకమైన పాత్రను ఎక్స్పోర్టు, ఇంపోర్టు, రాత్రనగా పగలనగా అన్ని రకాలుగా కూడా వారు చేసుకుని వస్తే అభివృద్ధి చేశారు. ఈవేళ డిమోనటైజేషన్ స్కీమ్ కింద ఒకటి ఒకటే కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలన్నటువంటిది చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే చాలా బర్తలు అన్నటువంటి చేశారు. ఇంకా రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ఇంకా చాలా బర్తలన్నీ కూడాను ప్రైవేట్ వారికి ఇవ్వాలన్నటువంటి దుర్బుద్ధితోటి వారు చేయడం జరుగుతుంది. ఈ రకంగా చేయడం వల్ల కార్మికులు కష్టపడి పనిచేసినటువంటి కార్మికులు నిర్వీర్యం చేసి నిరుద్యోగులు చేయడం వల్ల దేశానికి ఏమైనా లాభం ఉంటుందా అంటే నథింగ్, ఏమీ లేదు. ఈవేళ విశాఖపట్నం ఉదాహరణకి విశాఖపట్నం పోర్టులోనే చాలా ముప్పై ఒక్క బర్త్ ఉంటే అందులో దాదాపు పదకొండు బర్తల్ని ఇప్పటికే ప్రైవేట్ వారికి ఇచ్చారు. ప్రతి ప్రైవేటు ఇచ్చినటువంటి వాళ్ళు మీరు లాభాల్లో నడుస్తున్నాయా, లాభాల్లో ఏమైనా నష్టంలో జరుగుతున్నాయంటే మాకేం లాభాలు లేవు అని వారు చెప్తున్నారు ప్రైవేట్ సెక్టర్లో ఉన్నటువంటి కంపెనీ యజమానులు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏది ఏమైనప్పుడు కూడాను మొత్తం అన్నింటినీ కూడా.